మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉన్నటువంటి మరొక పేరు సత్యవంతుడు. ఆయన గురించి సమూయేలు మొదటి గ్రంథము పదిహేనవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో రాస్తూ, ఇశ్రాయేలీయులకు ఆధారమైనటువంటి వాడు నరుడు కాదు, ఆయన అబద్ధం ఆడడు అని అంటాడు. అవును ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభువుల్లో అబద్ధము అనేది లేదు. ఆయన అంటున్నటువంటి మాట నేనే సత్యాన్ని అని అంటున్నాడు. కాబట్టి ఆయన మాట్లాడటానికి నరుడు కాదు అబద్ధం ఆడటానికి. నరులు ఒకానొక సమయంలో ఒక మాట మాట్లాడతారు, ఆ తర్వాత కొద్దిసేపటికి మాట మార్చి నేను అనలేదు అను వేరొక మాట మాట్లాడటం జరుగుతుంది. కానీ మన దేవుడు సత్యవంతుడైనటువంటి దేవుడు. ఆయన నోట ఏ కపటము ఏ అబద్ధము లేదు. అంతేకాకుండా సంఖ్యాకాండము ఇరవై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చూస్తే, దేవుడు అబద్ధం ఆడుటకు ఆయన మానవుడు కాదు, పశ్చాత్తాపడటానికి ఆయన నరపుత్రుడు కాదు, ఆయన చెప్పి చేయకుండానా, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండానా అనే మాట చూడొచ్చు. కాబట్టి ఆయన చెప్పాడు అని అంటే చేస్తాడు. అలాగే ఆయన మాట ఇచ్చాడంటే దాన్ని నెరవేర్చేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. అబ్రహామును పిలిచినప్పుడు అబ్రహాముకు తన యొక్క శరీరము మృతతుల్యమైనటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవుడిచ్చినటువంటి మాటను, అనగా కుమారుడు నీకు ఇస్తాను అనేటువంటి మాటను ఆయన వారి జీవితంలో నెరవేర్చినట్లుగా మనం గమనించవచ్చు. ఆయన అబద్ధం ఆడేటువంటి వాడు కాదు. అంతేకాకుండా ఈనాటి మనందరికీ కూడా ప్రభు ఇస్తున్నటువంటి మరొక వాగ్దానము లేదంటే మాట ఏమిటంటే నిత్య జీవము. ప్రియులారా, యోహాను మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని చూస్తే, నిత్య జీవము అనుగ్రహించుననిది ఆయన తానే మనకు చేసినటువంటి వాగ్దానము. అవును, ఆయన మాట ఇచ్చి నెరవేర్చేటువంటి సత్యదేవుడు అయి ఉంటున్నాడు. మనందరికీ ఇచ్చినటువంటి మాట ఏంటంటే నిత్య జీవము. నిత్య జీవము అనగా మరణము లేనటువంటి స్థితి, సమాధానము శాంతి కలిగినటువంటి స్థితి ప్రియులారా. అది ఎవరిస్తారు అంటే ఈ లోకంలో నీకు ధనం ఇవ్వలేదు, అలాగే నీకున్నటువంటి పేరు ప్రఖ్యాతులు ఇవ్వలేవు, అలాగే నీకున్నటువంటి అధికారము ఇవ్వలేవు. కానీ దేవుడు మాత్రమే నిత్యజీవము అనే దాన్ని మనకు అనుగ్రహించాడు. ఆ నిత్య జీవము పొందుకోవాలి అంటే క్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. అందుకనే యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనాన్ని కనుక మనం గమనించినప్పుడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతి వాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను అనే మాటను మనం చూడొచ్చు ప్రియులారా. కాబట్టి ఎవరైతే క్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో, అనగా దేని బట్టి ఆయన మనకి ఉద్యోగాన్ని ఇస్తాడనో, బిడ్డలను ఇస్తాడనో, లేదంటే అధికారాన్ని ఇస్తాడనో, భూములు ఇస్తాడని నమ్మటం కాదు, కానీ ఆయన నిత్య జీవం ఇస్తాడో అని నమ్ముతారో వారందరినీ కూడా నిత్య జీవంలోనికి తీసుకెళ్తాడు. అనగా ఆయనను నమ్మడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆయన మనందరి పాపముల నిమిత్తమై తన రక్తాన్ని కార్చారని, ఆ రక్తము ద్వారానే మనకు పాప క్షమాపణ జరుగుతుందని, ఆ రక్తమే మనలను దేవునితో సమాధానపరిచేదని, ఆ రక్తమే మనలో ఉన్నటువంటి ప్రతి దోషాన్ని తీసివేసి పవిత్రపరిచి మనల్ని పవి పరిశుద్ధులుగా మార్చి దేవునితో సహవాసం చేసేది అనేటువంటి ఆలోచన కలిగి ఆయన అద్వితీయ కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని విశ్వసిస్తారో వారందరి పాపాలు కూడా క్షమించబడి, వారందరి దోషాలు కూడా ప్రభు చేత కొట్టివేయబడి పరిశుద్ధంగా మార్చి నిత్య జీవములోనికి తీసుకువెళ్తాడు ప్రియులారా. ఇది దేవుడిచ్చినటువంటి వాగ్దానం. ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి దేవాతి దేవుడు మానవ అవతారిగా తన్ను తాను తగ్గించుకొని పశువుల పాకలో జన్మించి మనందరికీ కూడా ఈ రక్షణను అనుగ్రహించాడు. ఆయన ఆనాడు మాట ఇచ్చినటువంటి సత్యదేవుడు కాబట్టి ఆ సత్యమైనటువంటి వాగ్దానాన్ని నెరవేర్చడానికి ఆయన భూమి మీదకి నరావతారిగా వచ్చి మనందరి పాపముల నిమిత్తమై ఆయన శరీరాన్ని నలగగొట్టుకొని ఆయన చిందించినటువంటి రక్తము మనల్ని శుద్ధి చేస్తుంది ప్రియులారా. కాబట్టి ఆ రక్తమునందు విశ్వాసం ఉంచి మన ప్రతి అవిధేయత, ప్రతి పాపం ఆయన సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెడతారో వారందరికీ కూడా నిత్యజీవము అనుగ్రహించబడుతుంది. ఆయనే వాగ్దానం చేశాడు, మనమేం అడగలేదు. అయ్యా మాకు నిత్య జీవానికి మార్గాన్ని చూపు, మాకు నిత్య జీవాన్ని దయచేసి అని అనలేదు. కానీ ఆయనే మన పట్ల ప్రేమ చూపించి ఆయన మనకు నిత్య జీవాన్ని వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసినటువంటి వాడు నమ్మదగిన వాడు. ఆయన మాట్లాడేది ప్రతిదీ కూడా సత్యమే. ఆయనలో ఏ కపటము లేదు, ఏ అబద్ధము లేదు ప్రియులారా. కాబట్టి ఆ మాటను ఆయన నెరవేర్చడానికి లోకానికి వచ్చాడు. కాబట్టి ఆయన సత్యదేవుడిగా మన మధ్యలో కనపడుతున్నాడు. అందుకనే ప్రభు అంటాడు యోహాను సువార్తలో, నేనే సత్యాన్ని అని అంటాడు. కాబట్టి ఆయనే నిజమైనటువంటి దేవుడు. ఆయన ద్వారానే మనందరికీ కూడా పాప క్షమాపణ జరుగుతుందని విశ్వసించి ఆయన సన్నిధికి చేరి మన ప్రతి అవిధేయత ఒప్పుకుందాం. తద్వారా ఆయన వాగ్దానం చేసినటువంటి ఆ యొక్క నిత్యజీవాన్ని పొందుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, సత్యదేవుడిగా మీరు ఈ లోకానికి వచ్చి మా అందరి యొక్క పాపాలను తీసివేయడానికి, తీసివేసి నిత్య జీవాన్ని ఇస్తానని వాగ్దానం చేశారు ప్రభా. ఆ సత్యమైనటువంటి వాగ్దానాన్ని మేము విశ్వసించి మీ సన్నిధికి చేరి మా ప్రతి అవిధేయత ఒప్పుకొని విడిచిపెట్టి మీ కనికరాన్ని పొంది మీరు ఇచ్చేటువంటి నిత్య జీవాన్ని పొందుకునే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.